హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. మీరు ఎప్పుడైనా మటన్ హండీని టేస్ట్ చేశారా? ఒకవేళ మీరు ఎప్పుడూ టేస్ట్ చేయకపోతే ఇప్పుడు టేస్ట్ చేయండి. మటన్ హండీని ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. మనం రెగ్యులర్గా చేసుకునే మటన్ కర్రీలా కాకుండా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అంతేకాదండి, మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అయితే ఈ మటన్ హండీని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అరకిలో మటన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు నాలుగు, జాజికాయ చిన్న ముక్క. ఈ మసాలాలన్నీ ఆయిల్లో వేసి దోరగా ఫ్రై చేయాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని బిర్యానీ సరుకులు మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం, ఇరవై వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయల్ని మిక్సింగ్ జార్లో వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని మటన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర రెమ్మల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక వెల్లుల్లిపాయ, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుగుకుని మటన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు ఫ్రై చేసుకున్న ఆయిల్లో సగం ఆయిల్ని మటన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని గట్టిగా పిసుకుతూ కలపాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిసకడం వల్ల మటన్లోకి వాటర్ ఊరుతుందండి. మటన్ హండీలో అస్సలు వాటర్ వేయమండి. అందుకే ఇలా పిసకడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. మటన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మటన్ని ఇప్పుడు కుండలో వేసుకోవాలి. ముందుగా కుండ అడుగు భాగంలో మసాలాలు ఫ్రై చేసుకున్న మిగిలిన ఆయిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కుండ లేకపోతే మటన్ని కుక్కర్లో వేసేసుకుని అరకప్పు నీళ్లు వేసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. మటన్ అంతా వేసుకున్న తర్వాత గోధుమ పిండితో ఇలా సీల్ చేసుకోవాలండి. మటన్ హండి ఇలా కుండలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కానీ కుండ అవైలబుల్ లేనప్పుడు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కానీ కుండలో చేసుకున్న మటన్ హండి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా గోధుమ పిండితో సీల్ చేసిన తర్వాత మూత పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఈ కుండని స్టవ్ మీద పెట్టుకోవాలి.
కుండని ఇలా స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత నైఫ్తో మూతని ఇలా లూజ్ చేసుకోవాలి. అప్పుడు అతుక్కున్న పిండి ఈజీగా వస్తుందండి. ఇప్పుడు మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుని అంచులకు ఉన్న పిండినంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, మటన్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కుండని స్టవ్ మీద నుండి దించేసుకోవాలి. మటన్ హండి స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఈ మటన్ హండి వైట్ రైస్లోకి కానీ, ఇలా పులావ్లోకి కానీ, లేదా రోటీస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ మటన్ హండి రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ ఉంటే స్మెల్ మాత్రం ఘుమఘుమలాడిపోతుందండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మటన్ పీస్ కూడా చాలా బాగా ఉడికిందండి. నిజంగా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి.
మీరు కూడా మటన్ హండి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.